మండపేట నియోజకవర్గం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పరిశ్రమలతో పాటు వాయు కాలుష్యంలోనూ చరిత్రకెక్కింది. నియోజకవర్గంలో మండపేట, రాయవరం, కపిలేశ్వరపురం ఈ మూడు మండలాల్లో కలిపి మొత్తం 213 రైస్ మిల్లులు ఉన్నాయి. ఇక నియోజకవర్గ కేంద్రమైన మండపేట పట్టణంలో సుమారు 43 రైస్ మిల్లులు, 3 ఆయిల్ ఫ్యాక్టరీలు, 2 పేపర్ మిల్లులు ఉన్నాయి. వీటిలో అధికార పక్ష నాయకులకు, ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి. కానీ వీరిలో ఒక్కరు కూడా ప్రజల ఇబ్బందులను పట్టించుకున్న పాపాన పోవట్లేదు. రైసు మిల్లుల నుండి ఉత్పన్నమయ్యే నల్లబూడిద దుగర వలన ఆయా ప్రదేశాల ప్రజలు, అటుగా వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ దుగర చుట్టుపక్కల ప్రాంతాల నివాసాల్లో చేరి తాగునీరు, తినుబండారాల్లో కలవడం వల్ల శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు ప్రజలు గురవుతున్నారు. ఇక నల్లబూడిద వల్ల అటుగా ప్రయాణించిన వాహనదారులు పాదాచారుల కళ్లలో పడి కంటి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్యాక్టరీలో బాయిలర్ల సామర్థ్యాన్ని బట్టి వాటికి ఎన్క్లోజర్లు ఏర్పాటు చేయాలి. ఈ ఎన్క్లోజర్లు దుగర గాల్లో కలవకుండా నియంత్రిస్తుంది. దీంతో పాటు నల్లబూడిదను 24 గంటలు నీటితో తడుపుతూ ఉండాలి. కానీ పరిశ్రమల యాజమాన్యాలు ఇవేమీ పట్టించుకోకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్న విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.
అత్యధిక వాయు కాలుష్యం కలిగిన పట్టణంగా మండపేట రికార్డులకు ఎక్కింది. మండపేట నియోజకవర్గ వ్యాప్తంగా 213 రైస్ మిల్లు ఉన్నాయి. అలాగే మండపేట పట్టణంలో ఇంచుమించుగా 46 రైస్ మిల్లు ఉన్నాయి. దాంతోపాటు 3 ఆయిల్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, 2 పేపర్ మిల్లు ఉన్నాయి. ఈ పరిశ్రమల అన్నిటి నుంచి కూడా బాయిలర్లకు సంబంధించి వాటి యొక్క యజమాన్యాలు ఏ విధమైన నియమ నిబంధనలు పాటించకుండా ఆ నల్లబూడిదని నేరుగా గాలిలోకి వదలడం వల్ల అనేక రకమైన కంటి సమస్యలతో పాటు చిన్నపిల్లలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ ఇతర అనారోగ్య సమస్యలు ప్రజలు గురవుతున్నారు. ఎన్క్లోజర్ అంటే ఆ బాయిలర్ యొక్క కెపాసిటీని బట్టి వీళ్ళు ఎన్క్లోజర్లు వేసుకోవాలి. ఆ నల్లబూడిద గట్ట బయటకు రాకుండా ఉండడానికి యజమానులే పూర్తి బాధ్యత వహించాలి. అలాగే బాయిలర్ నుంచి విడుదలయ్యే నల్ల బూడిదను కూడా కంట్రోల్ చేయడానికి 24 అవర్స్ వాటరింగ్ చేయాలి. ఈ ఎక్కడ కూడా జరిగే పరిణామాలు లేవు. ఎందుకంటే అధికారులు, యజమానులు కూడా ఒకటే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుకుంటున్నారు. ఈరోజు ఈ సమస్య ఎండాకాలంలోనే కాదు, వర్షాకాలంలోనూ శీతాకాలంలో కూడా ఉంటుంది. కాకపోతే వర్షాకాలంలో వర్షాలు నిత్యం కురవడం వల్ల ఆ బూడిద ప్రజల మీదకి, ఇంటి మీదకి రావడం జరగట్లేదు. ఎండాకాలంలో అయితే ఆ సమస్య మరింత తీవ్రంగా అవుతుంది. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, అలాగే ఈ దారింట పోయిన వాళ్ళు కూడా అనేక రకమైన ఇబ్బందులు ఏర్పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రజా సంఘాలతో పాటు అన్ని రాజకీయ నాయకుల పార్టీ నాయకులు కూడా ఒక కార్యాచరణ రూపొందించి ఈ మండపేట పట్టణాన్ని పట్టి పీడిస్తున్న ఈ వాయు కాలుష్యానికి నిర్మూలనకి అందరూ కూడా సంఘటితం అయ్యి ఈ సమస్యని తొలగిస్తారని.
ఇక ఈ దుగర వల్ల చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక ఈ వాయు కాలుష్యంపై ఎవరైనా ఫిర్యాదు చేసినప్పటికీ కాలుష్య నియంత్రణ మండలి అధికారులు నామమాత్రంగా తనిఖీలు చేసి నోటీసులు జారీ చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇప్పటి నుంచైనా వాయు కాలుష్యంపై నాయకులు, అధికారులు దృష్టి సారించి తమను అనారోగ్యం నుంచి విముక్తులను చేయాలని మండపేట వాసులు కోరుతున్నారు.
వెహికల్స్ మీద కానీ పాదయాత్ర ప్రయాణించాలంటే చాలా కష్టతరంగా ఉంది. కారణం ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా చెప్పాలంటే నిజంగా ఇది సమస్య. రైస్ మిల్ల నుంచి వచ్చే దూగర బూడిద వల్ల చాలామంది ప్రజలకి కళ్ళల్లో పడిపోవడం, వాళ్ళు మళ్ళీ హాస్పిటల్ పాలవడం. అలాగే ఈ 22, 23, 24, 25 వార్డుల్లో ఇళ్లపై చూస్తే ఒక జాండెత్తు ఇంచుమించు బూడిద పట్టేసి చాలా దారుణంగా ఉంటుంది. బట్టలు ఆరేసుకోవాలన్నా ఏం చేయాలన్నా సరే ప్రజలకు చాలా ఇబ్బంది కనుక దీని మీద పొల్యూషన్ బోర్డు వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏదో నామకా చెక్ చేస్తారు, వెళ్ళిపోతారు తప్ప పూర్తి స్థాయిలో దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకోవడం లేదు. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడాలని.